హాయ్, మల్టీగ్రెయిన్ జావ పెట్టాను. దాంట్లోకి ఒక చెంబు నీళ్ళు, కొంచెం సగ్గు బియ్యము వేయించుకొని మిక్సీ కొట్టి వేశాను. మిక్సీ జార్లో కొన్ని బాదం పప్పు, మల్టీగ్రెయిన్ పొడి ఇవన్నీ కలుపుకొని కొంచెం నీళ్ళు పోసుకొని వేసుకోవాలి. నీళ్ళు సగ్గు బియ్యము తెరలేక దాంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మల్టీగ్రెయిన్ పొడిని ఇందులో వేసి కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది, ఉండలు కడుతుంది. మా వారికి ఈవినింగ్ పూట ఇవి తాగుతారు. బాగా పలచగా చేయమన్నారు. తను మౌత్ క్యాన్సర్ పేషెంటు, అందుకే మందంగా తాగలేరు, ఇట్లా పలచగా చేసుకొని తాగుతున్నారు. ఇదే అండి జావా. ఇది ఆరే కొంచెం చిక్కగా వస్తుంది. ఇంకా నేను మా అత్తగారికి కాఫీ, ఇంకా నా కోసం టీ పెట్టుకున్నాను. Please like, share and subscribe.